రాజుల మొదటి పుస్తకం 13వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదువుకుందాం. అంతటా దైవజనుడని ఒకడు యెహోవా చేత సెలవునుంది యూదయా దేశము నుండి బేతేలునకు వచ్చెను. ధూపం వేయుటకు యెరొబాము ఆ బలిపీఠమునొద్ద నిలిచి ఉండగా. యెరొబాము ఎవరు? రాజు. యెహోవా పేరట పంపబడిన వాడు ఎవరు? ప్రవక్త. ఇంకో చెప్పాలంటే యాజకుడు. మన జీవితాల్లో ఓటమి, మన జీవితాల్లో నష్టము, మన జీవితాల్లో శాపం కలగడానికి ముఖ్యమైన కారణాలు ఏంటో తెలుసా? మనకి అనుగ్రహించబడిన పని మనం చేయకపోవడమే. దావీదు బత్షెబతో పాపం చేశాడా? కారణం ఏంటి? యుద్ధానికి వెళ్ళవలసిన వాడు వెళ్ళలేదు, అందుకే పాపం ఎంటర్ అయింది. ఆదివారం ఆరాధన ఉండాల్సిన వ్యక్తివి లేవనుకోండి, సువార్త సైన్యంలో నువ్వు లేవనుకోండి, ఉండాల్సిన చోట ఉండకపోతే అవ్వ ఎవరితో ఉండాలి? భర్త దర్శనమే నా దర్శనం, భర్తతో కలిసి ముందుకెళ్ళాలి అంట మానేసి ఇండివిజువల్ పరిచర్య స్టార్ట్ చేసింది. ఎవడొచ్చాడు? ఇద్దరు అంటే వచ్చే సమస్యే లేదు. కారణం ఏంటి? అవతల వ్యక్తి బలవంతుడని కాదు, ఐక్యత బలమైంది. ఐక్యత అనే దాన్ని ఎవరు ఏర్పాటు చేస్తున్నారు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు. ఒక భార్య ఒక భర్త కలిసి ఉండాలన్నా వారిని కలిపేది వివాహ బంధము నిబంధన అయినప్పటికీ కూడా వారి మధ్య ఐక్యతను ఉంచేది ఎవరు అంటే పరిశుద్ధాత్మ దేవుడే. భార్య భర్తల మధ్య ఐక్యత, పిల్లల మధ్య ఐక్యత, సంఘం పట్ల ఐక్యత, సమాజం పట్ల ఐక్యత కలిగించేది ఎవరు? పరిశుద్ధ. అంటే ఐక్యతతో కలిసి అక్కడ ఎవరు? పరిశుద్ధ. అక్కడ సాతానికి నో ఎంట్రీ. మనం వెళ్ళడమే తప్ప అవతల నుంచి ఆడు రాకూడదు. పొరపాటుని వెనకాల నుంచి వచ్చిన మనం వెళ్ళేదా మనల్ని పట్టుకోవడానికి వాడు వచ్చిన వాడు రాలేడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ యొక్క వేగం వేరు, అపవాదిగడి యొక్క వేగం వేరు. ఆ పరిశుద్ధాత్ముడితో కూడా నువ్వు నడవాలంటే నువ్వు ఎక్కడ ఉండాలి? ఇండివిజువల్ కాదు, సహవాసం. ఈ సహవాస ప్రార్థన ద్వారా నువ్వు ఇండివిజువల్గా ప్రార్థనలు చేయొచ్చు, కానీ సహవాసంతో ఉన్నప్పుడు మాత్రం సహవాసంతో ఖచ్చితంగా నువ్వు ఉండాలి. ఎవరి పని వారు చేసినప్పుడు రాజ్యం నిలబడుతుంది. ఎవరి పని వారు చేయనప్పుడు రాజ్యము నిలబడే అవకాశమే. సైన్యము కాపాడబడాలన్నా, నీ కుటుంబము రక్షించబడాలన్నా, నీ వంశము దీవించబడాలన్నా, మరణం రాకుండా నువ్వు సజీవంగా ఉండాలన్నా ఎవరికి అప్పగించబడిన పని వారు చేయాలి. ఎవరికి అప్పగించబడిన పని వారు చేయలేదనుకోండి, అక్కడ దేవుని పని జరగదు. ఎగ్జాంపుల్, భర్త పని భర్త ఇంట్లో చేయాలి, భార్య పని భార్య ఇంట్లో చేయాలి. తల్లిదండ్రులు పిల్లల పట్ల చేయాల్సిన పని పిల్లలు చేయాలి, తల్లిదండ్రుల పట్ల పిల్లలు చేయాల్సిన పని పిల్లలు చేయాలి. నేను మగాడిగా పుట్టుంటే బాగున్నా, అనవసరంగా ఆడదానిగా పుట్టాను అభిప్రాయం వచ్చినప్పుడు పని తప్పిపోతున్నట్టే కదా. ఇప్పుడు నువ్వు తక్కువ చేసావా, నువ్వు ఎక్కువ చేయబడుతున్నావా, ఏం చేయబడినా సరే దేవుని మనసును మాత్రం నువ్వు తెలుసుకోలేదు, దేవుని హృదయాన్ని నువ్వు అర్థం చేసుకోలేదు, దేవుని ఆలోచన గ్రహించలేదు. నిన్ను కొనుక్కున్నాడు, నువ్వు అవసరం లేకపోతే నేను అసలు కొండవు. నిన్ను కొనుక్కున్నాడు, నువ్వు మగాడగా ఉండగానే కొన్నాడు, నువ్వు ఆడదానిగా ఉండగానే కొన్నాడు, నువ్వు చదువు లేకుండా ఉండగానే కొన్నాడు, నువ్వు డబ్బు లేకుండా ఉండగానే కొన్నాడు, నీకున్న తలాంతిని బట్టి నిన్ను కొన్నాడు. ఇప్పుడు కొనబడిన నీవు ఇంకొకరిలాగా మారేలా ఉంటే నువ్వు అక్కర్లేదు. కానీ చాలామంది ఇదే అపోహ, నేను అనవసరంగా ఆడదానిలా పుట్టాను, వీడి దగ్గర నేను అలాగ సాగిలు పడాల్సి వస్తుంది. మరి దేవుని పని కోసం ఏది కావాలో అది కావాలి. కాకపోతే ఇక్కడ ఉన్నంత వరకు దాని పనితనం వేరుగా ఉన్నా, వాటి స్థానాలు వేరుగా ఉన్నా, వాటి కొరకు వెల చెల్లించినడు మాత్రం వెల చెల్లించి కొన్నాడు. వెల చెల్లించబడింది ఎందుకు అంటే నీ పని జరగడానికి కాదు, నిన్ను కొన్నవాని పని జరగాలి. ఇప్పుడు మనమందరం ఏం చేయబడ్డాం? కొనబడ్డాం. నిన్ను ఎందుకు కొన్నాడు? ఆ పని నువ్వు చేయట్లేదు అంటే నీ పని నువ్వు చేసుకుంటున్నావు. చివరికి కొనబడిన వారు అంటే క్రైస్తవులు వాళ్ళ పనులే చేసుకుంటున్నారు. ఎవరు దేవుని పనులు చూడట్లేదని చెప్పాడు. అందరూ తమ సొంత పనుల్లోనే నిమగ్నం అయిపోయారని చెప్పాడు. అంటే దేవుని పని ఎవరు చూడట్లేదు. మరి నువ్వేం చేస్తావు? నిన్ను కొన్నాడో ఖచ్చితంగా ఆయన కొన్నాడు. ఎందుకు? ఆయన పని జరగాలి అని అందరూ. నిన్ను కొన్నది ఆయన పని జరగడానికి, నీ పని జరగడానికి కాదు. ఇప్పుడు నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా, అరే నన్ను కొన్నాడు, నేను ఆయన పని చెయ్యాలి కదా అని ఎప్పుడైనా నువ్వు ఆలోచించింది ఉందా? ఛే, నా జీవితం ఎలా ఉంది, నాకు ఇంకా అది కావాలి, నాకు ఇది కావాలి, ఇది ఆలోచన చేస్తున్నావా? 100కి 100% మంది ఎలా ఉన్నారో తెలుసా? కొనబడిన వారు వారి పని జరగడానికే చూసుకున్నారు. మందిరానికి కూడా అరే నేను కొనబడ్డాను కదా, ఏమన్నాడు? మీరు మీ సొత్తు కాదు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు, మీరు దేవుని సొత్తు అన్నాడు. అంటే మీరు కొనబడ్డారు. ఏనైనా నువ్వు కొనుక్కుంటే నువ్వు దాని పని చేస్తావా, నీ పని కోసం దాన్ని వాడుకుంటావా? మరి నువ్వేం చేస్తున్నావు? ఏ రకంగా చూసినా సరే దేవుడు నీకు తండ్రి. నిన్నెందుకు అన్నాడంటే ఆయన పని చేయడానికి. దేవుడికి నువ్వు భార్యవి. ఎందుకు నిన్ను పెళ్లి చేసుకున్నాడంటే ఆయనకి సహకారంగా ఉండడానికి. దేవుడు యజమానుడు నిన్ను కొనుక్కున్నాడు. ఎందుకు కొన్నాడంటే ఆయన సంతోషం నెరవేరాలి, ఆయన సంతోషం జరగాలి, ఆయన ఉద్దేశాలు నెరవేరాలి. ఏ కారణం చూసినా నీ నా పని చేయడానికి లేదు. తప్పు ఎక్కడ జరుగుతుందో తెలుసా? ఎవరికి నియమించబడిన పనిలో వారు లేరు. పెయింటింగ్ పని పెయింటింగ్ చేస్తుంది కాబట్టి ఇల్లు నీట్గా కనబడుతుంది. సిమెంట్ పని సిమెంట్ చేస్తుంది, ఇటుక పని ఇటుక చేస్తుంది కాబట్టి ఇల్లు నీట్గా ఉంటుంది. పొరపాటున ఛే నన్ను ఎప్పుడు ఇంటిగా మార్చి పెయింటింగ్ కంటే ఎక్కువ కష్టపడేది ఎవరో? మట్టిలోంచి తీస్తారు, దాన్ని నలిపేస్తారు, దాన్ని ఒక దాంట్లో వేస్తారు, ఎండబెట్టేస్తారు, మళ్ళీ తీసుకెళ్ళి ఏం చేస్తారు? అగ్గిలో కాల్చేస్తారు. అది కొన్ని రోజులు ఉంచేస్తారు, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి చెక్కేస్తారు. ఇన్ని చేసిన లోపలేసి మూసేస్తున్నారు అంతే. నన్ను అనుకున్నదే అనుకోండి, ఇల్లు నిలబడుతుందా? కింద పునాదులు ఉంటాయి. ఆ పునాదులు అనుకుంటే అన్నీ అలంకరించబడతాయి. నిన్న కాక మొన్న వచ్చిన అద్దం అందరి ముందు కనబడుతుంది. కానీ ఎప్పటి నుంచో పని స్టార్టింగ్లోనే నేను వచ్చాను, కానీ ఎక్కడున్నానో అడుగు ఉండిపోయాను. నేను కూడా దానిలా కనబడతానని అది కూడా పైకి లెగిసింది అనుకోండి, ఎలా ఉంటుంది? పునాది పైకి లెగిసింది అనుకోండి, ఇల్లు ఉండదు. అంటే ఎవరికి ఇచ్చిన పరిధిలో వారు లేరండి. సంఘం యెహోవా చేత అప్పగించబడిన వాడు వస్తున్నాడు, కానీ బలిపీఠం మీద అర్పణ అర్పించడానికి ఎవరు వెళ్తున్నారు? యెరోబాము వెళ్తున్నాడు. యెరోబాము ప్రవక్త, యెరోబాము పాస్టర్ గారా, పోనీ లేవీయుడా? ఎవరో? రాజు, దేవుని చేత ఎన్నిక చేయబడిన రాజు. ఇప్పుడు బలిపీఠం మీద నీకేం పని?
పరిచర్య చేసేవాళ్ళు కూడా ఎందుకు పరిచర్య సంఘంలో జరగట్లేదు తెలుసండి? మేము కనబడాలి, మేము కనబడాలని అలా డివైడ్ అవుతారు, సంఘం పేరు పెట్టేస్తారు. అలా డివైడ్ అవుతారు, సంఘం పేరు పెట్టేస్తారు. సంఘాల పేర్లన్నీ ఏంటంటే అలా డివైడ్ అయిపోయాయి. మనది ఎంత లేదు, మనకో పేరు వచ్చేసింది. ఏంటి? గ్లోరియస్ చర్చ్ అని. ఎందుకు వచ్చింది అసలు పేరు? ఎందుకు రావాలి అసలు పేరు? అప్పుడు గతి లేదు నాకు, ఎవరు లేరు, ఒంటరిగా ఉన్నాను కాబట్టే పెట్టాల్సి వచ్చింది. అసలు పేరుతోనే సంబంధం లేదు. ఇండివిజువల్ పరిచర్య ఉండకూడదు. నువ్వు ఉన్న పనిలో నువ్వు ఉండు. నన్ను చూడట్లేదు చూసావా, నాకు ఆ పని అప్పగించట్లేదు చూసావా, అసలు నీ పరిధి నువ్వు ఎప్పుడైతే దాటేసావో ఇంకా నువ్వు పనికిరాని పాత్రవి. చెప్పాలంటే నీ పరిధి ఏంటి? సిద్ధపరిచేదంతా ఎలీషా, కనబడేది ఎవరు? ఏలియానేంటి కనబడేది, నేను కూడా కనబడాలని వచ్చాడు అనుకోండి, ఆత్మ రెండు పాలు కదా ఉన్నది కూడా పోతుంది అనమాట. గెహాజీలా కుష్ఠరోగం వస్తుంది. అలాగే అనుకున్నాడు కదా గెహాజీ, సాతానుగాడు అదే అనుకున్నాడు. దేవుడు ఆల్రెడీ సింహాసనం మీద ఉండు, ఇంకొకటి సింహాసనం ఎక్కకూడదు. మరి ఏం చేయాలి? ఆ సింహాసనం మీద ఉన్న దేవుడు అపవాదిగాడిని ఎందుకు నియమించాడో ఆ పని చేయాలి. ఇప్పుడు సంఘం ఆ పని చేయట్లేదు తెలుసా మీకు? చాలా చోట్ల నేను విన్నాను ఏమనంటే, బా ఏం నిలబడిందండి సంఘం, ఏం నిలబడింది అంటే వాళ్ళు ఏమంటారు తెలుసా వచ్చి, ఆ సంఘం నిలబడటానికి మేము ఏకీభవించాం, మేము ఉన్నాం కాబట్టే నిలబడింది ఇది. అంటే ఆ సంఘం ఎలా కనబడుతుందో, సేవకుడు ఎలా కనబడుతుందో, నువ్వు కూడా ఏం చేస్తున్నావు? మీ గుండెకాయని ఎక్కువ చూసుకుంటారా, మీ ముఖాన్ని ఎక్కువ చూసుకుంటారా? అసలు నువ్వు బ్రతుకుండడానికి కారణం మూలం ఎవరో? నేనే. సో నేను ఒకసారి బయట కనబడతానని వచ్చింది అనుకోండి. సంఘాలు నిలబడకపోవడానికి కారణం ఇవే. సంఘాలు నిలబడకపోవడానికి, సంఘములో దేవుని చిత్తం జరగకపోవడానికి, సంఘము ద్వారా దేవుని రాజ్యం కట్టబడకపోవడానికి కారణం ఎవరో తెలుసా? ఎవరి పనిలో వారు లేరు. ఉపవాసాలు చేసేవాళ్ళు చేయడం ఆపేశారు. సువార్తలకు వచ్చేవారు రావడం మానేశారు. ప్రార్థన ఏకీభవించేవారు ఇవ్వడం మానేశారు. గుప్పులు విప్పేవారు ఇవ్వడం మానేశారు. దశంభాగాలు ఇచ్చేవారు ఇవ్వడం మానేశారు. గోజాడేవారు, రాత్రులు రాత్రులు ఏడ్చేవారు ఏడవడం మానేశారు. అప్పుడు అందరి పని ఇప్పుడు ఎలా ఉందో తెలుసా? నేను కనబడాలి, నేనున్నాను. ఏమనుకున్నా నువ్వు? దేవుడు పిలిస్తే వచ్చావా, లేకపోతే నీ అంతా నువ్వే వచ్చేసావా? యేసు ప్రభు సిలువ కాకుండా నువ్వు సపరేట్గా సిలువ ఏం చేసుకుని నువ్వే రక్షించబడిపోయావా? ఆ పరిధి దాటేశారండి సంఘం. ఎవరికి నియమించబడిన పనులు వారు లేరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయం 17వ వచనం చదవండి.
అయితే ప్రభువు ప్రతి వానికి ఏ స్థితి నియమించెనో,
ప్రతి వానికి ఏ స్థితి నియమించాడో,
దేవుడు ప్రతి వానిని ఏ స్థితి యందు పిలిచెనో
అంటే నీ స్థితి నియమించింది ఎవరంట? మరి ఆ స్థితిని దాటి వచ్చేస్తే దేవుడి పని జరుగుతుందా? అంటే నువ్వేం చేయాలి? తర్వాత 20వ వచనం, ప్రతి వాడు ఏ స్థితిలో పిలువబడినో, అంటే నువ్వు ఆడదానివైతే మగాడుగా ఉండాలని కోరుకోకు, నువ్వు మగాడివైతే నేను పలానా వ్యక్తిగా ఉండాలని కోరుకోకు, నువ్వు పేదవాడు అయితే డబ్బున్నవాడిగా, నువ్వు చదువు లేనివాడు అయితే చదువున్న వ్యక్తిగా, అందం లేనివాడు అయితే టాలెంట్ ఉండాలని వ్యక్తిగా కోరుకోకూడదు.
ఆ స్థితిలోనే ఉండవలెను.
ఆ కోరుకోవడంలోనే దేవుని సంకల్పం అంతా ఏమవుతుంది? తొలగిపోతుంది. తర్వాత 24 వచ్చిన చదవండి.
సహోదరులారా, ప్రతి మనుష్యుడు ఏ స్థితిలో పిలువబడునో
నువ్వు సంఘంలో ఎందుకు ఉపయోగపడట్లేదు తెలుసా? నువ్వు దేవుని పని కొరకు అవసరత ఉన్నా, ఆ సీటు ఖాళీగా ఉన్నా, ఉద్యోగ అవకాశాలు భర్తీ ఉన్నప్పటికీ కూడా నీకు నువ్వు ఎందుకు భర్తీ చేయలేకపోతున్నావు తెలుసా? ఈ ఉద్యోగం నీకు ఎందుకు ఇవ్వట్లేదో తెలుసా? నువ్వు నీ స్థాయిని దాటి ఆలోచిస్తున్నావు, నువ్వు నీ స్థాయిని దాటి ఊహించుకుంటున్నావు. అసలు నువ్వు ఉన్న స్థితిలో నేను ఇలాగా దేవుడి పని ఏం చెయ్యాలి ఆలోచించట్లేదు. నువ్వు ఉన్న స్థితిలో ఉండకుండా తర్వాత పోస్టుకు నువ్వు ఆలోచించావంటే అక్కడే పోయినట్టే. ఇక్కడ యెరొబాము ఏం చేస్తున్నాడంటండి, యెహోవా చేత సెలవునుంది. దైవజనుడు యూదా దేశం నుండి బేతేలుకు వచ్చాడు. ఒక చోట నుండి మరొక చోటకి వెళ్ళాడంటే దేనికి వెళ్ళాడు? యెహోవా చేత సెలవునుంది. నువ్వు ఒక చోట నుంచి ఒక చోటకి ఎందుకు వెళ్తున్నావు? డబ్బులు ఎక్కువ వస్తున్నాయని, జీతం ఎక్కువ అవుతుందని. దేశాలు దాటి వెళ్ళిపోతే ఎందుకు? శాలరీ పెరుగుతుందని. కువైట్, దుబాయ్, ఖత్తర్ ఎందుకు వెళ్తారు? కానీ యెహోవా చేత సెలవు నుండి వచ్చిన దైవజనుడి చేతిలో ఉండడం నువ్వు ఆశీర్వాదం. నువ్వు కువైట్, దుబాయ్, ఖత్తర్, సింగపూర్, అమెరికా వెళ్ళడం కంటే ఎక్కువైన ఆశీర్వాదం దైవజనుడి చేతిలో ఉండడమే. ధూపము వేయుటకే యాజకుడు బలిపీఠము వద్ద నిలిచి ఉండగా, బలిపీఠం దగ్గర ఎవరు ఉండాలి? బలి ఎవరు అర్పించాలి? దానికి ఒక క్రమం ఉంది. పరిచర్య చేయడానికి ఒక క్రమం ఉంది. ఇప్పుడు ప్రతిష్టకి పెళ్లి చేస్తానా నేను? అదే ఇప్పుడు చేస్తానా? ఈ రూల్ తెలుసా మీకు? మరి సంఘంలో కూడా రూల్ ఉంది తెలుసా మీకు? పెళ్ళి ఎప్పుడు చేయాలో రూల్ ఉంది, ఎప్పుడు స్కూల్లో వెయ్యాలో రూల్ ఉంది, ఎప్పుడు పోలియో చుక్కలు వెయ్యాలో, ఎన్ని వెయ్యాలో రూల్ ఉంది. మరి ఇక్కడ పోలియో చుక్కలు వేయకుండా ఉండవు, స్కూల్కి పంపకుండా ఉండలేవు, ఫీజు కట్టకుండా ఉండలేవు. కానీ ఆదివారం ఆరాధనలో ఎన్నో ఎగ్గొట్టేసినాయి, ఆన్లైట్లు మరెన్నో, సువార్తలు మరి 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 మరెన్నో ఏంటి ఎగ్గొట్టేసినాయి. నువ్వు నీ స్థితిలో లేకపోవడం వల్లే సంఘం ముందుకు వెళ్ళట్లేదు, నీ ఆత్మీయ జీవితం ముందుకు వెళ్ళట్లేదు, సంఘం నడిపించబడట్లేదు, దేవుని రాజ్యం కట్టబడట్లేదు. అందుకే యేసు ప్రభు సూటికి ఒక మాట చెప్పాడు తెలుసా అండి, బయల్జేబు వల్ల వీడు దయ్యాలను ఎలగొడుతున్నాడంటే, దయ్యము దయ్యానికి వ్యతిరేకంగా రూపించబడితే ఆడి రాజ్యం ఎలా నిలబడుతుంది? సంఘము నాకు వ్యతిరేకంగా నిలబడితే సంఘం ఎలా కట్టబడుతుంది? సంఘంతో నేను చెప్తున్న మాట అంటే, నిన్ను ఒక పని మీద పిలిచాడు, నిన్నే ఒక పని మీద పిలిచాడు. నేను ఇంతే అనుకో, నేను ఇలాగే ఉంటాను అనుకో, నీ పని ఏంటో నువ్వు తెలుసుకో దేవుడి దగ్గర. నీ పని ఏంటో నువ్వు తెలుసుకుంటే హద్దు దాటి వెళ్ళవు, గీత దాటి వెళ్ళవు. క్రమములో ఉండి సేవ చేసేవాడు, క్రమములో ఉండి భక్తి చేసేవాడు దేవుడికి చాలా ఇష్టం. మొదట ఆశీర్వదించడం మొదలు పెడితే ఆ క్రమంలో ఉన్నవాడిని ఆశీర్వదిస్తాడు. ఒక క్వశ్చన్ అయినా, నువ్వేం పని చేయడానికి వస్తున్నావు ఇక్కడికి? మందిరంలో ఉన్నావా? ఉన్నావంటే నీకు పని ఉందా?
బహుశా మీరు అనుకోవచ్చు, పాస్టర్ గారు మీరు మైక్ ఇచ్చి పక్కన కూర్చొని చెప్తాను నా పని ఏంటి అంటావా? మైక్ పట్టుకోమని చెప్పాడా? ఆ పిలుపు అయితే మైక్ పట్టుకో, దేవుడే ఇస్తాడు అవసరమైతే. నీకు ఎంతమంది ఆపాలనుకున్న ఆపరు. నీ పని ఏంటి? పక్క ఆవిడ కోసం మాట్లాడడమా? ఆవిడ బట్టలు ఎలా ఉన్నాయని మాట్లాడడమా? చూసావు, నాకు ప్రైజ్ వాక్యం అంతా విన్నా మైండ్లోకి రాదు. ఆరాధనలోకి వచ్చేటప్పుడు ప్రైజర్ చెప్పలేదు. మెసేజ్ అయిపోయిన తర్వాత అదే ఉంటుంది. గంట సేపు చెప్పిన మెసేజ్ ఒక మొక్క వెళ్తా కానీ ఆ ప్రైజర్ చెప్పలేదు, అదే మాట్లాడుకో వారమంతా మాట్లాడుకుంటుంది. నీ పని ఏంటి? ఇదా నీ పనేంటి? నీ పనేంటి తమ్ముడు? బ్రదర్ సిస్టర్, నీ పనేంటి? నువ్వెందుకు వచ్చావు? బైబిల్ పట్టుకుని కూర్చుని హల్లెలూయా స్తోత్రం చెప్పేసి వాక్యం వినేసి కాసేపు కూర్చుని ఫ్యాన్ కింద ఉండి నా సీట్ ఇది, నా ప్లేస్ ఇది, నా సీ అని రిజర్వేషన్ చేసేసుకుని కానుకలు వేసేసి ప్రార్థన చేసి వెళ్ళిపోవడానికి ఇదా? రోడ్డు మీద వెళ్ళేవారు చేసే పని ఇది. ఆకతాయితనంగా చేసేవాడు పని ఇది. ఎలా పడితే అలా ఉండి చేసేవాడు పని ఇది. ఆ ఊరు ఈ ఊరు అంటే తిరిగేవాడు ఇంటికి వస్తే ఎలా ఉంటాడో? కూర్చుండి కాసేపు మాట్లాడి లేచి వెళ్ళిపోతాడు. కానీ ఇంట్లో ఉన్నవాడు చేసే పని ఏంటి? ఖచ్చితంగా వాడికి ఏదో ఒక పని ఉంటుంది. దుప్పట్లు మడతెట్టడము, బూజు తొడవడము, క్లీన్ చేయడము, టీ పెట్టడము, సరుకులు తేవడము, ఏదో ఒక పని ఉంటుంది. తమ్ముడు, నిన్ను కొనుక్కున్నాడు దేవుడు. సంగమా, దేవుడు నిన్ను ప్రతి ఒక్కరిని చెప్పండి, నన్ను కొన్నాడని చెప్పండి. ఎందుకు కొన్నాడు? నీకు నచ్చినట్లు బతకడానికి కాదు, నువ్వు ఒకే చోట స్థిరంగా ఉండడానికి కాదు, బూస్ట్లు హార్లిక్స్ తాగేసి ఉబ్బుపోవడానికి కాదు. నిన్ను కొన్నది ఈ సంఘంలో ఒక పని ఉంది. నీకు ఇచ్చిన పని ఇంకెవరు చేయరు. నీ పని ఏంటి? ఎవరు చెప్పాలి? ఒకటో వచనం, అంతటా దైవజనుడైన ఒకడు యెహోవా చేత సెలవు ఏమండి ఏమండి ఏమండి, యెహోవా చేత సెలవు తీసుకుని వచ్చాడా? సెలవు లేకుండా వచ్చాడా? అంటే దేవుని దగ్గర పని తీసుకుని వచ్చాడా? పని లేకుండా వచ్చాడా? నువ్వు పని తీసుకుని వస్తున్నావా? పని లేకుండా వస్తున్నావు ఇక్కడికి? పని లేకుండా వస్తున్నావు కాబట్టి ఏం చేయాలో తెలీదు. అలా గొడ్ల గుబ్బ కళ్ళేసుకుని చూస్తాం. ఎవడైనా అక్కడ బరకం పట్టుకోలేదు గెలిపి అప్పుడు పడతాం. లేకపోతే ఇలా నుంచుని చూస్తాం, ఎవరో చైర్ తీయకపోతే అప్పుడు చైర్ తీస్తాం. లేకపోతే పాస్టర్ గారు అమ్మ చైర్ సెలవు నొంది వస్తున్నావా? సెలవు లేకుండా వస్తున్నావా? సెలవు నొంది ఇక్కడి నుంచి వెళ్తున్నావా? సెలవు లేకుండానే వెళ్ళిపోతున్నావు ఇక్కడి నుంచి? సంఘములో దేవుని పని ఉంది. సంఘములోనే దేవుని పని ఉందంటే నిన్ను సంఘంలోనే ఉంచుతాడు. నిన్ను బయటికి తీసుకెళ్తాడు, బయట కూడా దేవుని పని ఉంది. నిన్ను ఇంట్లో పెట్టాడు. ఇంట్లో ఎందుకు పెట్టాడు తెలుసండి? ఇంట్లో పని లేకపోతే బయటే ఉంచేవాడు నిన్ను రోడ్డు మీద. ఇంట్లో కూడా తీసుకెళ్ళాడంటే ఇంట్లో కూడా దేవుని పని ఉంది. నిన్ను పక్కింట్లో కూడా తీసుకెళ్తున్నాడంటే నీ ఇంట్లో పని ఉంటే నీ ఇంట్లోనే ఉంచేసేవాడు. పక్కింటికి కూడా తీసుకెళ్తున్నాడంటే నీ ద్వారా దేవుని పని పక్కింట్లో కూడా ఉంది. ఏం పని ఉంది? కొంచెం కారం వెయ్యి, కొంచెం ఉప్పు వెయ్యి, కొంచెం సాల్ట్ వెయ్యి.
శరీర సంబంధమైన ఆ పని కాదు, ఆత్మ సంబంధమైన పని ఉంది కాబట్టి. నిన్ను ఒక బస్సు ఎక్కించాడంటే అసలు నిన్ను బస్సు ఎక్కించకూడదు, కానీ దేవుని పని ఉంది కాబట్టి బస్సు ఎక్కించాడు. కానీ బస్సులో దేవుని పని ఏమైనా చేశామా? కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఊరికి నేను తీసుకెళ్తున్నాడంటే ఏమీ రాకపోయినా నేను తీసుకెళ్తున్నాడు, అక్కడ దేవుని పని ఉంది. నా మాట అర్థమవుతుందా? ఎప్పుడు నీకు తెలుస్తుంది అంటే యెహోవా చేత సెలవు తీసుకుని వెళితే నీకు అర్థమవుతుంది. సెలవు తీసుకోకుండా ఉన్నావు అనుకోండి, జాగ్రత్త. సెలవు పొందిన వారిని కూడా కొంతమంది మోసం చేస్తున్నారు. చూడండి 7వ వచనం. అప్పుడు రాజు నీవు నా ఇంటికి వచ్చి అలసట తీర్చుకొనుము, నీకు బహుమతి ఇచ్చేదనని దైవజనుడు చెప్పగా, అంటే యెరొబాము చేయి చాపాడంటే చెయ్యి ఎండిపోయిందంట, మళ్ళీ వేడుకోమని అడిగాడంటే వేడుకున్నాడంటే చెయ్యి వచ్చేసిందంట. వెంటనే రాజు ఏమన్నాడు, నువ్వు మా ఇంటికి రా భోజనం చెయ్యి అంటే ఆ దైవజనుడు చెప్తున్నాడు 8వ వచనం. దైవజనుడు రాజుది ఇట్లైనాను, నీ ఇంటిలో సగము నీవు నాకు ఇచ్చినా నేను నీతో కూడా నేను లోపలికి రాను. అంటే సగం ఆస్తి నా పేరును రాసేసినా సరే నేను రాను. నీకు 10,000 ఇస్తాను రా అంటే, ఆదివారం ఆరాధన చేసి వెళ్ళిపోయిన వాళ్ళు ఎంతమంది? 1000 రూపాయలకే. సగం ఇచ్చినా నేను రాను. ఏ? యెహోవా చేత సెలవునుందను నేను ఆదివారం ఆరాధన చేయాలి. యెహోవా చేత సెలవు పొందుకున్నాను, 12 గంటల స్తుతి ఆరాధనలో ప్రారంభం నుంచి నేను ఉండాలని. యెహోవా చేత సెలవు వచ్చింది నాకు ఆల్ నైట్లో సహవాసంలో సువార్తలో సైన్యముగా నేను నిలబడాలని. ఆ సెలవు తీసుకుంటే సగమాస్తి ఇచ్చిన డబ్బు నిన్ను ఆకర్షించలేదు. 1 కోటి ఐశ్వర్యం నన్ను వెదకి వచ్చినను నీకది సమమౌనా. ఆయనకి సమం అవ్వకూడదు కోటి ఐశ్వర్యం, ఆయన నోటి నుంచి వచ్చిన మాటకి సమం అవ్వకూడదు కోటి రూపాయల ఐశ్వర్యం. హల్లెలూయా. దేవుడు చెప్పాడు, నువ్వు నాకు సగం ఇచ్చిన నేను రాను. ఏమని చెప్పాడంట? ఈ స్థలమందు నేను అన్నపానములు పుచ్చుకొనను, అన్నపానములు పుచ్చుకొనవద్దనియు నువ్వు వచ్చిన మార్గమున తిరిగి పోవద్దనియు యెహోవా చేత నాకు సెలవాయెను. దమ్ముండాలండి ఆ దమ్ము. యెహోవా చేత సెలవు పొంది, నేను బాప్తిసం పొందాను, మళ్ళా బారు షాపులోనికి రాను. నేను రక్షించబడిన వ్యక్తిని, సంఘంలో చేర్చబడ్డాను, మరొక సంఘముతో నాకు సంబంధం లేదు. ఏ సంఘం? క్రైస్తవ సంఘం కాదు. ఏ సంఘం? లోక సంబంధమైన సంఘం. నువ్వు ఎప్పుడు చెప్పాలి? యెహోవా చేత సెలవు నొందితే. డ్యూటీలో జాయిన్ అవ్వకముందు యేసు ప్రభు నిన్ను జాయిన్ చేసుకున్నాడు. ఆ తల్లి కడుపున పుట్టకముందే దేవుడు తన కడుపున పుట్టేలాగా దేవుడు కోరుకున్నాడు నిన్ను. జగత్తు పునాది వేయబడక ముందే చూశాడు నిన్ను. హల్లెలూయా చెప్పండి. నువ్వు నీ తల్లి కడుపున పుట్టక ముందు నువ్వు ఆల్రెడీ నువ్వు కొనబడ్డావు, నువ్వు కన్నబడ్డావు. దేవుడు నిన్ను కొన్నాడు, దేవుడు నిన్ను కన్నాడు. అయితే మధ్యలో ముసలి ప్రవక్త ఒకడు ఉన్నాడంట. 14 వచ్చిన మస్తకి వృక్షం కింద అతడు కూర్చుండగా చూచి ఏదో దేశం నుండి వచ్చిన దైవజనుడు నీవేనా అని అడిగాడు. అతడు నేనే అని నేను. అప్పుడు అతడు నా ఇంటికి వచ్చి భోజనం చెయ్యి అని అన్నాడు. చూడండి, ఈయన రాజు దగ్గర నుంచి వెళ్ళిపోయాడు ఈ ప్రవక్త. ఈ ముసలి ప్రవక్త అన్నవాడు మళ్ళీ వెనకాల వెళ్ళిపోయి మస్తకి వృక్షం కింద కూర్చుని ఆయన చూసి, నువ్వు వచ్చిన దైవజనుడు నువ్వేనంటే నేనే అన్నాడు. అయితే వచ్చి మా ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళి అన్నాడు. సేమ్ మ్యాటర్ ఇక్కడ కూడా చెప్పాడు. నువ్వు వచ్చిన మార్గమున తిరిగి పోవద్దని, అక్కడ భోజనం కానీ పానం కానీ ఏది ముట్టుకోవద్దని దేవుడు చెప్పాడు, కాబట్టి నేను రాను అని అన్నాడు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నాడు ఆయన?
అందుకే అతడు 18 వచ్చును, నేను నీ వంటి ప్రవక్తనే మరియు దేవదూత ఒకడు యెహోవా సెలవు చేత పొంది అన్నపానములు పుచ్చుకొనుటకు అతన్ని ఇంటికి తీసుకుని రమ్మని, తోడుకొని రమ్మని నాతో చెప్పిన అతనితో అబద్ధమాడగా. దేవుడు చెప్పాడు, దూత కనబడి అతన్ని తెచ్చుకుని ఇంటికి తీసుకొచ్చి అన్నం పెట్టు అని దేవుని దూత నాతో మాట్లాడింది, నేను కూడా నీ వంటి ప్రవక్తనే అనగానే వెంటనే వెళ్ళిపోయాడు. నువ్వు ఆల్రెడీ దేవుని చేత సెలవునుందాక ఇంకొకడు మాట్లాడిన మాటలు తీసుకున్నావా నాశనం అయిపోతావు. ఆల్రెడీ వాక్యం విన్నా, ఉపదేశం విన్నావా, మళ్ళీ నువ్వు వెళ్ళి ఇంకొకరు వర్తమానం వింటావు. చేసేయకూడదు, పర్లేదమ్మా ఇలా ఉండొచ్చు, మరీ డీప్కి వెళ్ళిపోకూడదు. ఎంతమంది లేరు క్రైస్తవులు, వాళ్ళు డ్యూటీలు చేసుకుంటలేదేటి? నేను కూడా క్రైస్తవునే కానీ నేను వచ్చాను కదా. ఆడు క్రైస్తవుడు అయితే ఆడు అబద్ధం ఆడుతున్నాడు, అది అబద్ధమని గుర్తుపెట్టుకోండి. వాక్యానికి విరోధంగా చెప్పిందంత ఏంటి చెప్పండి? అబద్ధం. ఇతను ఏం చెప్తున్నాడు? నీ వంటి నేను, అతడు కూడా ప్రవక్తే నిజంగా చెప్పాలంటే, కానీ దేవుని చేత సెలవు లేని ప్రవక్త. దేవుడు నీకు ఆల్రెడీ ఒక దర్శనం ఇచ్చినప్పుడు, ఒక ప్రణాళిక ఇచ్చినప్పుడు, నువ్వు పరిచర్య జరిగిస్తున్నప్పుడు ఇంకొకడు వచ్చి ఓ చేసేకు, మళ్ళీ నీకే అప్పగించేస్తారు పనులన్నీ, నీకే చేసేస్తారు, నిన్నే నలిపేస్తారు, అలా చేసేయకూడదు ఓకు అంటే ఆడి మాటలు నువ్వేం చేస్తావు? నేను ఎప్పటి నుంచో ఉంటున్నాను, నువ్వు కొత్తగా వచ్చావేమో, నేను ఎప్పటి నుంచో ఉంటున్నాను, స్థిరమైన పునాది రాయిని నేను అని చెప్తుంటే ఈ ప్రవక్త వెనక్కి తిరిగి వెళ్ళాడండి అంతే. అతని ఎముకలు కూడా ఇంటికి వెళ్ళలేదు తెలుసా మీకు? దారిలో తినేసి పెట్టాడంట, పెట్టిన అతనే మళ్ళీ ప్రవచనం చేశాడంట. ఓరి దుర్మార్గుడా, నువ్వు దేవుని మాటలు కాదని ధిక్కరించింది, ఎదురు తిరిగా కాబట్టి నీ ఎముకలు కూడా నీ ఇంటికి వెళ్ళమని అతనే మళ్ళీ ప్రవచనం చెప్పాడు తెలుసా మీకు? దేవుని ఆత్మ అతనికే దర్శించింది. ఎవరైతే అబద్ధం ఆడారో ఆ అబద్ధ ప్రవక్తనే దర్శించింది. ఎప్పుడు? అన్నం తింటుండగా. ఎప్పుడైతే ప్రవచించాడో ముఖం సేపు పుచ్చుకుని వెళ్ళిపోతున్నాడు, మధ్యలో సింహం వచ్చింది, తినేసింది, చంపేసింది అంతే. అక్కడ ఎముకలతో మిగిలిపోయింది. నువ్వు సెలవు తీసుకున్నావా? యెహోవా చేత సెలవునుందావా? దైవజనుడి మాట నీ నోట వచ్చిందా? ఇంకా ఏ యజమానుడి మాట తీసుకున్నా నీ ఎముకలు కూడా వెళ్ళవు ఇంటికి, మధ్యలోనే రాలిపోతే జాగ్రత్త. యెహోవా చేత సెలవు పొందావా? అదే చెయ్యి. సగమాస్తి అయినా నాకు వద్దన్నావు కదా, మరి అబద్ధానికి ఎలా పడిపోయావు? కొంతమంది డబ్బు దగ్గర పడిపోతే, కొంతమంది మాయా మాటలకు పడిపోతారు. ఓ దైవజనులు అలా చెప్పేస్తారు కానీ ఓ చేసేయకూడదు అలా. మనం కొన్ని కొన్ని అబ్జర్వేషన్ చేయాలి. గొర్రె అంటే గుడ్డిగా నమ్మేదే, విశ్వాసం అంటే గుడ్డిగా నమ్మేవాడే. ఏం చెప్తా చేసేవాడే విశ్వాసి, ఏం చెప్తా చేసేవాడే శిష్యుడు, ఏం చెప్తా అది చేసేవాడే పరిచారకుడు. యెహోవా చేత సెలవు తీసుకున్నావా? అదొక్కటే ఆన్సర్ అవ్వాలి తప్ప ఇంకో ఆన్సర్ నీకు రాకూడదు. సెలవు పొందావా? దాని దిశగా నువ్వు నడవాలి. అప్పుడు దేవుని చేత నువ్వు దీవించబడతావు. మొట్టమొదటిగా ఏం చెప్పాను? ఎవరు అప్పగించిన పని వారు చేయాలి. నువ్వు స్త్రీవైతే మగాడుగా ఉండాలని కోరుకోకు, మగాడవైతే ఇంకా డబ్బున్నవాడిగా కోరుకోకు, ఇంకా అందం ఉండాలని కోరుకోకు, ఇంకా సైన్యం ఉండాలని కోరుకోకు. నేను ఏ స్థితిలో నుండి నువ్వు సేవ చేస్తావో ఆయనకి తెలుసు కాబట్టి పిలిచాడు. అక్కడే సేవ చేయి, అందులోంచే సేవ చేయి. ఓ లక్ష లక్షల డబ్బులే తప్పుడు దేవునికి ఇస్తానంటే కాదు, నీకున్న దాంట్లోంచి ఎక్కువ ఇవ్వాలని కోరుకుంటలేదు దేవుడు. నీకున్న దాంట్లోంచే కావాలి తప్ప పక్కది దొంగతనం చేసి నాకు వద్దు అంటున్నాడు దేవుడు. అంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలో ఉండే దేవుణ్ణి మహింపరచండి. ఆ స్థితిలోనే ఉండండి, స్థితిని దాటి వెళ్ళొద్దు. అలా దాటి వెళ్తే దేవుని రాజ్యం కూలిపోద్ది. ఎవరి రాజ్యం? నువ్వు బాగానే ఉన్నావు అనుకుంటున్నావేమో, ఆల్రెడీ నువ్వు కూలిపోయావు. నువ్వు కూలిపోయి సంఘాన్ని కూల్చేస్తావు. నువ్వు ఏ పరిధిలో ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావు అక్కడే ఉండు, దాటి వెళ్ళకు.
యాజకుడు చేయాల్సిన పని రాజు చేయకూడదు, కానీ చేశాడు. కొందాం. రెండో విషయం ఏం మాట్లాడాను? యెహోవా చేత సెలవు తీసుకో. కొనబడిన నీవు ఇప్పటివరకు టైం చూశాడు, కానీ దేవుడు పని ఏంటో నువ్వు తెలుసుకోవాలి. నువ్వు మోకరించి అడగాలి. ఏం అడగాలి? ప్రభా 4 నెలలు అయిపోయింది, నేను ఇంటి రెంట్ కట్టడానికి సాయం చేయ ప్రభా, డ్యూటీలు లేవు, నేను డ్యూటీలు అవన్నీ తర్వాత అండి, ముందు నా పని ఏంటని అడుగు, దేవుడు పనులు ఇస్తాడు నీకు. నీ శాలరీ పెంచుతాడు, నీకు ప్రమోషన్ వస్తుంది. దేవుని పని చేసావా ఆయన నీ పని చేస్తాడు. దేవుని కోసం ఆలోచించావా ఆయన నీ కోసం ఆలోచిస్తాడు. దేవుని ఇంటిని పట్టించుకున్నావా ఆయన నీ ఇంటిని పట్టించుకుంటాడు. దైవజను నువ్వు పట్టించుకున్నావా నీలో ఉన్న ప్రతి అవసరతను దేవుడు పట్టించుకుంటాడు. అది దేవుని క్రమం. ఆమేన్ చెప్పండి. అలాగున మన హృదయాలు మార్చబడి సరిచబడి ప్రభు సేవలు ముందుకు సాగిపోదుము గాక.